జేఈఈ అడ్వాన్స్డ్ ఫలితాల్లో భాష్యం విద్యార్థులు విజయకేతనం ఎగురవేశారు. ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా స్థాయిలో వెంకట సాయి చక్రి ముప్పై మూడవ ర్యాంకు సాధించాడు. అదేవిధంగా నూట నాలుగు, నూట ఎనిమిది, నూట నలభై ఆరు, నూట యాభై ఒకటి, నూట యాభై రెండు ర్యాంకులతో పాటు అనేక ర్యాంకులను కైవసం చేసుకున్నారు. ఉత్తమ ర్యాంకులను సాధించిన విద్యార్థుల్ని భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ అభినందించారు. విద్యార్థులు, ఉపాధ్యాయుల సమిష్టి కృషితోనే ఉత్తమ ఫలితాలు సాధించడం జరిగిందని చెప్పారు. అలాగనే ప్రత్యేక ప్రణాళికలతో నిరంతరం ఇలాంటి ఫలితాలు సాధిస్తామని ఆయన వెల్లడించారు. భాష్యం స్కూల్ యాజమాన్యం చూపిన ప్రత్యేక శ్రద్ధ ద్వారానే మంచి ర్యాంకులు సాధించామని విద్యార్థులు తెలిపారు.
ఇది అటువంటి బాగుంటుందా? అటువంటి ఈ గుంటూరు గడ్డ మీద ఈ ఫలితాలు సాధించటం, మనందరం ప్రతి రిజల్ట్కి ఇట్లా కూర్చొని సంబరాలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదే క్రమంలో ఈరోజు జేఈ అడ్వాన్స్డ్ రిజల్ట్స్ అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఎప్పట్లానే ఏ రిజల్ట్స్ వచ్చినా చాలా చక్కగా తెచ్చుకునే మన భాష్యం విద్యా సంస్థలో ఈరోజు కూడా మంచి ఫలితాలని స్టూడెంట్స్ ఆవిష్కరించారు. అందులో వెంకట సాయి చక్రి ఓపెన్ కేటగిరీలో all India thirty third rank తెచ్చుకోవడం జరిగింది. మరి ఆ వెంకట సాయి చక్రి మరి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో థర్టీ థర్డ్ ర్యాంక్ తెచ్చుకున్నందుకు మరి విద్యా సంస్థల మేనేజ్మెంట్ తరఫున, స్టాఫ్ తరఫున, అందరి తరఫున అబ్బాయికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అది ఒక్కటే కాకుండా వెంకట సాయి చక్రికి ఓపెన్ కేటగిరీలో వచ్చిన ఆల్ ఇండియా థర్టీ థర్డ్ ర్యాంకుతో పాటు సపోర్టింగ్గా ఇంకా చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు. శ్రీకర గణేష్ ఓపెన్ కేటగిరీలో All India one nought fourth rank తెచ్చుకోవడం జరిగింది. ఆకాష్ ఓపెన్ కేటగిరీలో All India one nought eighth rank తెచ్చుకోవడం జరిగింది. టి విక్రమ్ లెవి ఓపెన్ కేటగిరీలో All India one forty sixth rank. Jaswanth Balaji open కేటగిరీలో All India one fifty first rank. Sai Manogna open కేటగిరీలో All India one fifty second rank తెచ్చుకోవడం జరిగింది. ఈ ఆరుగురు, మొత్తం ఆరుగురు మాకున్న సమాచారం ప్రకారం.
వెంకట సాయి చక్రి. నాకు జేఈ అడ్వాన్స్ రిజల్ట్లో open category thirty third rank వచ్చింది మరియు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో థర్డ్ ర్యాంక్ వచ్చింది. ఈ ర్యాంక్కి రావడానికి వెనకాల మా పేరెంట్స్ సపోర్ట్ కానీ, మా ఫ్యాకల్టీ సపోర్ట్ కానీ, రామకృష్ణ సార్ సపోర్ట్ కానీ చాలా ఉంది. దీనికోసం నేను డైలీ ఫోర్టీన్ అవర్స్ వర్క్ చేసేవాడిని. ఎప్పటికప్పుడు ఎర్ ఎర్రర్స్ మీద వర్కింగ్ చేసుకుంటూ ఉండేవాడిని. మాకు పెట్టిన షెడ్యూల్ కానీ, అక్కడ ఇచ్చిన వర్క్ షీట్స్, ఎగ్జామ్స్ నాకు చాలా ఉపయోగపడ్డాయి. నేను భాష్యంకి చాలా రుణపడి ఉంటాను. ఈ ర్యాంక్ రావడానికి చాలా సహాయం చేసింది భాష్యం నాకు.
నేను నా ఇంటర్మీడియట్ స్టడీస్ని భాష్యం విద్యా సంస్థల్లో పూర్తి చేశాను. నాకు రీసెంట్గా జరిగిన జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్లో open category all India rank one nought four వచ్చింది. దీనికి క్రెడిట్ మొత్తం మా సార్లు, ఇంకా వాళ్ళు ఇచ్చిన మెటీరియల్స్, వాళ్ళు చెప్పిన మెథడ్స్ కారణం. ఐఐటి ఫౌండేషన్ చిన్నప్పటి నుంచి లేకపోయినా మా సార్స్ నన్ను బాగా గైడ్ చేశారు. దానికి నేను చాలా రుణపడి ఉన్నాను. వాళ్ళు సజెస్ట్ చేసిన బుక్స్, క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేశాను. ఇంకా ఎగ్జామ్ పేపర్లో జరిగిన మిస్టేక్స్ చూసుకున్నాను. మా పేరెంట్, మా ఫాదర్ పేరు భానుకృష్ణారావు, మా ఫాదర్ లోకో పైలట్, మా మదర్ పేరు పద్మజ, హౌస్ వైఫ్.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి మనోజ్ఞ గుత్తికొండ. నాకు రీసెంట్గా జరిగిన జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్లో నాకు ఆల్ ఇండియాలో వన్ ఫిఫ్టీ సెకండ్ ర్యాంక్ వచ్చింది. అలాగే ఇంతకుముందు జేఈ మెయిన్స్లో హండ్రెడ్ పర్సెంటైల్తో ఆల్ ఇండియా ఎయిటీన్త్ ర్యాంక్ వచ్చింది. ఆ, ఈ అచీవ్మెంట్స్ వెనకాల ఎన్- ఆ, నేను రోజుకి ఫోర్టీన్ అవర్స్ కష్టపడ్డాను. ఎవ్రీ స్టెప్లో డిసిప్లిన్గా ఉండటానికి ట్రై చేశాను. అండ్ దాని వెనకాల మా మదర్ ఎఫర్ట్ కూడా ఎంతో ఉంది. She ఎప్పుడు నన్ను డిసిప్లిన్డ్గా ఉండమని, ఏ రోజు వర్క్ ఆ రోజు కంప్లీట్ చేయమని చాలా మోటివేట్ చేసేవాళ్ళు. అండ్ మా ఫాదర్ కూడా చాలా సపోర్టివ్గా ఉండేవాళ్ళు. అండ్ మా భాష్యం ఫ్యాకల్టీ గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు ఎవ్రీ స్టెప్లో గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. నేను చేసే ప్రతి మిస్టేక్ స్పాట్ చేసి నన్ను ఇంకా ఎలా బెటర్ అవ్వాలి అని చెప్పేసి రోజు చెప్తా ఉండేవాళ్ళు. వాళ్ళ సపోర్ట్ లేనిదే అసలు నేను ఇవాళ ఇక్కడ ఉంటానని ఊహించుకోవటానికి కూడా నాకు లేదు. ఎందుకంటే నేను ఐఐటి ఫౌండేషన్ లేకపోయినా కానీ.